హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఈరోజు ఈ వీడియోలో బియ్యపిండితోటి చాలా తక్కువ టైంలో ఎవరి హెల్ప్ లేకుండా ఈజీగా చేసుకునే ఒక ఈవినింగ్ snack చూపిస్తాను. చేతి చెక్కలు. ఇవి 2-3 వారాల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత గుల్లగా వచ్చినాయో, తింటుంటే అలా కరిగిపోతున్నట్లుగా ఉంటాయండి. నేను చెప్పిన ఈ టిప్స్తో మీరు ట్రై చేయండి. అలాగే నూనె కూడా అస్సలు పీల్చుకోవండి ఈ చేతి చెక్కలు. దీని ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను. ఫస్ట్ దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తగినంత నీళ్లు వేసేసుకొని కనీసము 2 నుంచి 3 గంటల పాటు నానబెట్టేసుకోండి. ఇక్కడ నేను మీకు ఆల్రెడీ నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. అలాగే ఈ చేతి చెక్కల కోసము కారం కోసమని ఇక్కడ పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. ఇవి 10 నుంచి ఒక 15 వరకు ఉంటాయి. అలాగే ఒక 2 అంగుళాల అల్లం ముక్కలను ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని అలాగే అల్లంని మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు వేయకుండా ఇలాగ కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. అస్సలు నీళ్ళు వేయొద్దండి. అలాగే స్మూత్ పేస్ట్ లాగా కూడా కాకుండా ఇలాగ కచ్చాపచ్చాగా చక్కగా మిక్సీ పట్టేసుకోండి. అలాగే మనం పచ్చిశనగపప్పు నానబెట్టాం కదా, ఆ నీళ్ళన్నీ కూడా ఒకసారి వంపేసేయండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వీలుగా వెడల్పుగా ఉండే ఒక పళ్ళెం తీసుకోండి. అందులోకి ఇక్కడ నేను ఆల్రెడీ జల్లించి పెట్టుకున్న బియ్యం పిండిని ఒక 2 గ్లాసుల వరకు తీసుకుంటున్నానండి. ఇది వరిపిండి అండి, మనము మరాడించుకుంటాం కదా ఆ పిండి. అలాగే నానబెట్టేసుకున్నాం కదా ఈ పచ్చిశనగపప్పును కూడా వేసుకోండి. ఈ గ్లాస్ తోటి నేను పావు గ్లాస్ తీసుకున్నానండి. 2 గ్లాసుల వరిపిండికి పావు గ్లాసు పచ్చిశనగపప్పునైతే నానబెట్టేసుకోండి. నీళ్ళన్నీ వంపేసి నానబెట్టుకున్న ఆ పచ్చిశనగపప్పు మొత్తాన్ని కూడా వేసేసుకోండి. అలాగే మనము కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాం కదా ఈ పచ్చిమిర్చి అల్లం మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ పిండికి సరిపడా సాల్ట్, నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. అలాగే 1 టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ కంపల్సరీగా వేయాల్సిన ఇంగ్రీడియంట్ అండి వెన్న. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం పెద్ద గరిటెతో ఒక గరిట, మీకు చిన్న స్పూన్లతో చెప్పాలంటే ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు కంపల్సరీగా ఈ వెన్ననైతే వేసుకోండి. ఇప్పుడు నీళ్లు వేయకుండా ఫస్ట్ ఈ వెన్న, మనం వేసిన ఈ పచ్చిశనగపప్పు, ఈ పేస్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా చక్కగా పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పిండిని కొంచెం రబ్ చేస్తున్నట్లుగా కలుపుకోండి. మీ దగ్గర ఈ వెన్న కనుక అందుబాటులో లేకపోతే ఒక గరిటె వరకు ఆయిల్ని వేడి చేసుకుని ఆ నూనె అయితే వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు తీసుకోండి. కరివేపాకును కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకి ఆయిల్ అవి వేగేటప్పుడు సపరేట్ అవ్వకుండా ఉంటుంది కరివేపాకు అనేది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ కరివేపాకు మొత్తాన్ని కూడా ఇలాగ వేసేసుకోండి. ఇక్కడ నేను మీకు మనం వేసిన ఈ వెన్న అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో ఈ విధంగా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగ పిండిని మనము గట్టిగా పట్టుకున్నాము అంటే మనకి ఒక ముద్దలాగా ఉండాలి.
ఇలా వచ్చింది అంటే కరెక్ట్గా వేసిన వెన్న అనేది సరిపోయినట్టు. అలాగే ఈ పొడి పిండిని ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. అవసరమైతే మీకు తగ్గింది అనుకుంటే మరి కొంచెం వేసుకోవచ్చు. ఇలా పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. మీకు వెన్నతో చేస్తేనే మంచి టేస్టీగా ఉంటాయండి. ఆ నూనె వేసేదానికంటే కూడా వెన్నతో వేసుకోవడానికైతే ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నార్మల్ వాటర్ ఏనండి, మనం ఆల్రెడీ వెన్న వేసాం కాబట్టి మనకి నార్మల్ వాటర్తోనే పిండిని అయితే కలుపుకోసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ఒక అర గ్లాస్ వరకు నీళ్లు వేసుకున్నాను. తర్వాత మరి కొంచెం వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మీరు కలుపుకోండి. ఒకేసారి వేసుకున్నారంటే పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. సో కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుంటూ మనకి మెత్తగా ముద్దలాగా రావాలి పిండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక గ్లాస్ వాటర్ పట్టినాయండి. మీకు ఇంతే పడతాయని ఉండదు, అటు ఇటుగా పట్టొచ్చు. సో నార్మల్ వాటర్తోనే చక్కగా ఈ విధంగా సాఫ్ట్గా తయారు చేసుకోవాలి పిండిని అయితే. చూడండి, పట్టుకుంటే కూడా మనకి మెత్తగా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు చేతి చెక్కల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పట్టినాయండి. ఫస్ట్ కొంచెం అరచేతులకి ఈ విధంగా నూనె రాసేసుకోండి, పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకొని ఈ విధంగా అరచేతుల మధ్యలో పెట్టేసుకొని ఇలాగ రోల్ చేసేసుకోండి. రోల్ చేసేసుకొని ఇలాగ బొట్టన వ్రేలుతో చూపిస్తున్నాను కదా, అలాగ ప్రెస్ చేసుకున్నారంటే మనకి చేతి చెక్కలు అనేవి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మీరు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా ఆయిల్లోకి వదిలేసేసుకోవచ్చండి. ఇలాగ ఫస్ట్ ఒక వాయికి సరిపడా ఈ చేతి చెక్కలను అయితే తయారు చేసుకోవాలి. ఇవి మనం ఇలాగ ప్రెస్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ అంటే ఈ చేతి చెక్కలకి రెండో వైపు మనకి ఇలాగ చూస్తున్నారు కదా, ఇలాగ ఫింగర్ ప్రింట్స్ పడుతూ ఉంటాయి, ఆ వేలు ముద్రలాగా పడుతూ ఉంటాయి. అందుకే వీటిని చేతి చెక్కలు అంటారండి. ఫస్ట్ ఒక వాయికి సరిపడా ఈ విధంగా ఒత్తేసుకోండి. వీటికి కరెక్ట్గా ఇలానే ఎగ్జాక్ట్ షేప్ అంటూ ఏమీ ఉండవండి, అటు ఇటుగా ఇలానే ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ బాగా హీట్ అయింది లేదో కొంచెం చిన్న పిండి ముద్ద వేసుకుని చెక్ చేసుకోండి. ఇమీడియట్గా పైకి వచ్చింది అంటే ఆయిల్ బాగా కరెక్ట్ హీట్లో ఉన్నట్లు. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని మనం తయారు చేసుకున్నాం కదండి ఒక వాయికి సరిపడా ఈ చేతి చెక్కల్ని ఒక్కొక్కటిగా ఇలాగ నెమ్మదిగా ఆయిల్లోకి వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇవి కొంచెం మందంగానే ఉంటాయండి, వేగటానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఇమీడియట్గా కదిలించొద్దు, కొంచెం మనకి నురగ తగ్గిన తర్వాత అప్పుడు ఈ విధంగా గరిటెతోటి అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. వీటిని హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. నూనె కూడా అస్సలు పీల్చుకోవండి. ఈ చేతి చెక్కలు చాలా గుల్లగా వస్తాయి. వెన్నపూస వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. మనకి ఎప్పుడైతే ఆ నురగ అనేది తగ్గుతుందో ఆ టైంలో ఇవి బాగా వేగిన తర్వాత వీటిని ఈ విధంగా జాలి గరిటెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు ఇవి వేగే టైంలోనే రెండో వాయికి సరిపడా ఈ చేతి చెక్కలను అయితే తయారు చేసుకోవాలి అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇవి చేయటము. అలాగే వాయికి వాయికి మధ్య కొంచెం నూనె కాగుతూ ఉంటే మనకి, అంటే కొంచెం ఒక 20 సెకండ్స్ అలాగా నూనెని వేడెక్కనివ్వండి. వేడైన తర్వాత ఈ విధంగా మరొక వాయి వేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోండి. చాలా ఈజీ అండి ఈ చేతి చెక్కలు చేయటం. మీరు ట్రై చేయండి. ఇవి మీరు 2-3 వారాల పాటు ఫ్రెష్గా ఉంటే ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకున్నారు అంటే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.